నమస్తే, మీరు చూస్తున్నారు Acharya tv. ఈరోజు ఎల్బీ నగర్ చౌరస్తాలో శ్రీకాంతాచారి వర్ధంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర జనమంతా ఇన్నే ఉందా అనే లెవెల్లో ఇక్కడికి వచ్చారు జనము. కిలోమీటర్ల పది కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిన సందర్భం కూడా ఉంది. ఈ పదహారు సంవత్సరాల తర్వాత శ్రీకాంతాచారి చనిపోయిన తర్వాత ఇంత జనం రావడం, ఈ ఒక వర్ధంతికి రావడాన్ని అసలు ఎట్లా చూస్తున్నారు మహిపాల్ యాదవ్ గారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఇది సార్, ఇప్పుడు ఎవరు పిలిచారు, ఈ జనం రావడానికి కారణం ఏంది?
ముందు Acharya tv వాళ్లకు ధన్యవాదాలండి. ముందుగా మేము మరొకసారి శ్రీకాంతాచారి అక్కడ స్టాచ్యూ ఉంది, విగ్రహం ఉంది, ఇది ఎల్బీ నగర్ చౌరస్తా. ఇదే ఎల్బీ నగర్ చౌరస్తాలో శ్రీకాంతాచారి గారు రెండు వేల తొమ్మిదిలో నవంబర్ ఇరవై తొమ్మిది నాడు వాళ్ళ తండ్రి అన్న, తండ్రి గుర్తుకు రాలే, తల్లి గుర్తుకు రాలే, ఇలా మేనమామ సంతోష్ కుమార్ అన్న, ఉపేంద్ర అక్క వాళ్ళ బాగా దగ్గర బా అంటే పరిచయం పరిచయం ఉన్న వ్యక్తి, వీళ్ళందరినీ కాదని ఆ రోజు కూడా వీళ్ళతో మాట్లాడి చెప్పే చేయకుండా ఇదే చౌరస్తాలో పెట్రోల్ పోసుకుని కాల్చుకున్నాడు అన్న. కానీ ఆ రోజు ఒక్కరోజు ఆ నాలుగైదు రోజులు శ్రీకాంతాచారి గురించి ప్రచారం జరిగింది. మళ్ళీ ఆయన మీదనే రాతి బొమ్మల్లో కొలువైన శివుడా అని చెప్పి పాట రాసి పాడి వాళ్ళ అమ్మ ఏడ్చిన విజువల్స్ కానీ, వాళ్ళ నాన్న ఏడ్చిన విజువల్స్ కానీ, వాళ్ళ మేనమామలు వాళ్ళ బంధువులు ఏడ్చిన విజువల్స్ను వాడుకొని మళ్ళీ తెలంగాణ ఉద్యమాన్ని రగిలించడానికి శ్రీకాంతాచారి అట్లా ఉపయోగపడ్డాడు. వాళ్ళ కుటుంబ సభ్యులను కూడా రాష్ట్రం అంతా తిప్పినారు. కానీ మీరు అన్నట్టు పదహారేళ్ల తర్వాత ఇంత రావడానికి ఏంటంటే, మొన్న నవంబర్ ఇరవై తొమ్మిది నాడు ఈ రెండు వేల ఇరవై ఐదు నాడు మేము మొన్న మెట్టు సూర్యప్రకాష్ అన్న శ్రీకాంతాచారి గారి మీద మనం మాట్లాడాలంటే, అవును అంటే దీక్షా దివాస్ మీద మాట్లాడాలన్నారు. దీక్షా దివాస్ మీద కేసీఆర్ మీద మాట్లాడాలంటే నేను ఎక్కడ చూసినా ఏ పోస్టర్లో కానీ కట్అవుట్లో కానీ ఫ్లెక్సీలో కానీ శ్రీకాంతాచారి గారి ఫోటో లేదు. నాకు ఆత్మ అనేది బాగా బాధపడి
ఎక్కడ లేని దీక్షా దివాస్ శ్రీకాంత్
దీక్షా దివాస్లో శ్రీకాంతాచారి లేని దివాస్ ఎట్లా పెడతావు, అదే రోజు పెట్రోల్ పోసుకున్నాడు కదా అని మాకు ఆలోచన వచ్చినప్పుడు మెట్టు సూర్యప్రకాష్ అన్న ఏమన్నాడంటే, శ్రీకాంతాచారి విగ్రహం కాడికే పోయి మనం మాట్లాడదాం. ఇరవై తొమ్మిది నాడు వచ్చినాం, సాయంత్రం ఐదు గంటలకు వచ్చినాం. అదే రోజు మా అదృష్టం కొద్దీ ఉపేంద్ర అక్క మమ్మల్ని చూసి ఈ ఇక్కడనే చిట్టిబాబు బిర్యానీలు కాడ ఈ సెంటర్ పాయింట్లో ఛాయ్ తాగుతుంటే రావడం, వెంటనే వాళ్ళ మేనమామ శ్రీకాంతాచారి మేనమామ అయినటువంటి సంతోష్ కుమార్ నన్ను పిలవడం, మేము ఇక్కడ ప్రోగ్రామ్ చేసి మొత్తము శ్రీకాంతాచారి త్యాగం గొప్పదా, కేసీఆర్ గారి దీక్ష గొప్పదా అని సవాలు విసిరినాం. విసిరి అన్న కూడా ఎమోషనల్ గా మాట్లాడిండు, ఉపేంద్ర అక్క మాట్లాడింది, మేము మాట్లాడినాం. తెలంగాణ వాదులంతా కూడా డిసెంబర్ మూడు నాడు ఇక్కడికి రావాలని ఒక పెద్ద మొత్తంలో పిలుపునిచ్చినాం. సోషల్ మీడియాలో ఉండే యాక్టివ్ ఉండేటోళ్ళు వాళ్ళ పుణ్యాన వైరల్ అయిపోయి ముప్పై మూడు జిల్లాల వాళ్ళు రావడం జరిగింది. లేకపోతే రాకపోతుండే. కాబట్టి సోషల్ మీడియాకు మేము నిజంగా వారియర్స్ కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అయితే ఇదే సందర్భంలో ఏ రాజకీయ పార్టీ కూడా ఇక్కడ అటెంప్ట్ కాలేదు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు ఉద్యమకారుల నుంచి ఏదైనా పిలుపు రాబోతుందా? అసలు తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది?
ఇప్పుడు మరో కొత్త చరిత్రను తిరగరాయబోతున్నాం. తెలంగాణ మొట్టమొదటిసారిగా ఎవరినైనా గుర్తు పెట్టుకోవాలి అంటే శ్రీకాంతాచారిని మాత్రమే, ఫస్ట్ నంబర్ వన్. దాని తర్వాతనే number two, number three, number four, number five అందరు వస్తారు. అమరవీరులు అందరు, శ్రీకాంతాచారి అమరవీరులు మొదటి వరుసలో ఉంటారు, తర్వాత ఉద్యమకారులు రెండో వరుసలో ఉంటారు, తర్వాతనే రాజకీయ నాయకులు ఉంటారు. ఎందుకంటే వీళ్ళు నిస్వార్థంగా ఏ పదవులు లేకుండా శ్రీకాంతాచారి నిజంగా ఒక పసిపిల్లవాడు అనుకోవాలి. పసిపిల్ల వాళ్ళలో ఎంతైతే ఒక ప్రేమ, ఒక అనురాగం, ఒక మంచితనం, ఒక కల్మషం లేనితనం ఒక ఆరు నెలల పాపలో ఎట్లా ఉంటుందో ఆ ఇరవై రెండు ఇరవై మూడేళ్ల శ్రీకాంతాచారి అంతే అమాయకుడు అనిపిస్తుంది, మంచివాడు అనిపిస్తుంది. భూమి మీద అంతకంటే మంచోడు లేడనిపిస్తుంది. ఎందుకంటే ఆయన ఆగస్టు ఫిఫ్టీన్ నాడు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన రోజు నాడు పుట్టినాడని మనకు సో వాళ్ళ మేనమామనే చెప్పిండు. ఆ జెండా నేను చెప్పేటోడట, నేను ఆ రోజే పుట్టినా, నేను ఏదన్నా నేను ఏదన్నా చెయ్యాలని చెప్పేసి వీళ్ళు చెప్తే అసలు ఒక రాష్ట్రం కోసం, ఇప్పుడు జనరల్గా లవర్ కోసం చచ్చిపోతారు ఎంతో మంది. నన్ను అమ్మాయిని లవ్ చేసిన వాళ్ళు నన్ను వేరే వాడిని పెళ్లి చేసుకుందని చచ్చిపోయిన వాళ్ళని చూసినాం, లేకపోతే ఆస్తి తగాదాలతో చచ్చిపోయిన వాళ్ళని చూసినాం, ఆరోగ్యం బాగాలేక చచ్చిపోయిన వాళ్ళని చూసినాం, ఆర్థికంగా మంచిగా లేదని చచ్చిపోయిన వాళ్ళని చూసినాం. కానీ ఈ మొత్తం దేశ చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో మరీ ముఖ్యంగా ఒక రాష్ట్రం కోసం నేను చనిపోయినా సరే అని పెట్రోల్ ఏడగొంకొచ్చుకున్నాడో తెలియదు. మంచి జీవితం ఉండే ఆ అద్భుతమైన నాలుగైదుగురు మేనమామలు ఉన్నారు, తండ్రి ఉన్నాడు, తల్లి ఉన్నది, ఇంతమంది ఉండంగా తమ్ముడున్నాడు, ఇంత కుటుంబం ఉపేంద్రకల్ అంటే స్నేహితులు ఉన్నారు, ఇంతమంది ఉండంగా కూడా చచ్చిపోయిండంటే నాకు విచిత్రం. ఇప్పటికి ఊహించుకుంటే అంటే ఆయన ఒకటే అనుకున్నాడు, నేను చచ్చి అప్పుడు తెలంగాణలో కొంత స్తబ్దత ఉంది, అనుకున్నంత చైతన్యం లేదు, రగలాల్సినంత రగలట్లేదు, యువత రావాల్సినంత రావట్లేదు, ఎక్కడనో ఒక దగ్గర చలనం రాపియాలి, వీళ్ళందరిని ఐక్యం చేయాలి, నేను చస్తేనన్నా వీళ్ళు ఐక్యం అవుతారని చెప్పాన పెట్రోల్ పోసుకొని అమ్మ నాన్న అనలే, మామ అనలే, జై తెలంగాణ జై తెలంగాణ అంటే అట్లాంటి ఒక అద్భుతమైన వ్యక్తికి వీళ్ళు ఈ తెలంగాణ వచ్చినాక ఈ రాజకీయ నాయకులు ఆయనను రాజకీయంగానే వాడుకున్నారు కానీ నిజంగా వాడుకోలే.
ఈ రోజు కూడా రాకపోవడాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
అదే అన్నా అంటే ఆయన ఎందుకు రావాలి అని ఇట్లా మేము ఎందుకు పోవాలి అంటే వాళ్ళు వాళ్ళ మనసంతా డబ్బుల మీదనో హోదాల మీద తప్ప మనస్తత్వం శ్రీకాంతాచారి అంత మంచోళ్ళు ఎవరు లేడు ఈ భూమి మీద. కానీ శ్రీకాంతాచారికి తెలియదు, అందరు మంచోళ్ళు అనుకున్నాడు. కానీ రాజకీయ నాయకులు అంత మంచోళ్ళు కారు, స్వార్థము. లాస్ట్కి వస్తే దీక్షా దివాస్లో శ్రీకాంతాచారి కటౌట్లో ఒక చిన్న ఫోటో లేదు. మళ్ళీ శ్రీకాంతాచారి టిఆర్ఎస్ ఉపాధ్యక్షుడిగా పనిచేసిండట.
అవునా?
ఇంత అంటే ఎంత బాధ అనిపిస్తుందండి. అందుకనే మేము మరొక చరిత్ర సృష్టించాలని, కేసీఆర్ త్యాగం గొప్పదా శ్రీకాంతాచారి త్యాగం గొప్పదా అనే ఒక నినాదంతో తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో ఇలా మేనమామను పట్టుకొని వాళ్ళ నాన్నను ఉపేంద్రకలు అందరిని ఎక్కడికక్కడ ఏ జిల్లాలో ఉండే ఉద్యమకారులను అక్కడ కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తాం, తెలంగాణ సమాజాన్ని మేల్కొల్పుతాం. శ్రీకాంతాచారితో పాటు మిగిలిన తెలంగాణ ఉద్యమకారులు కానిస్టేబుల్ కిష్టయ్య కావచ్చు, యాదయ్య కావచ్చు, సువర్ణ కావచ్చు, యాదిరెడ్డి కావచ్చు, ఈశాన్ రెడ్డి కావచ్చు, వేణుగోపాల్ రెడ్డి కావచ్చు, అమరవీరుల తరపున ఒక ఫ్లెక్సీ తయారు చేసి మేము మొత్తం ఉద్యమకారులకు కూడా న్యాయం జరగాలి, అమరవీరుల కుటుంబాలకు కూడా న్యాయం జరగాలి.
అక్కడ అక్కడికే వస్తున్నా. ఇప్పుడు అమరవీరుల కుటుంబాలకు కొంతమందికి న్యాయం జరిగింది, ఇంకొంతమందికి న్యాయం జరగలేదు. అసలు ఉద్యమకారులను పట్టించుకున్న దాఖలా లేవు అని చెప్పేసి ఈ రోజు వచ్చిన జనాన్ని చూసి ఏమైనా సంకేతంగా తీసుకోవచ్చా?
ఇది మొత్తం ఒక కీలక మలుపు అనుకోవచ్చు. అమరవీరుల కొద్ది మందికి కూడా న్యాయం జరగలేదండి. పది లక్షలు అనేది ఒక ప్రాణం ముందు పది లక్షలు అనేది అదే పెద్ద లెక్కనా అండి? నీకు ఇవాళ ఎకరం భూమి వస్తలేదు పది లక్షలకు, అర్ధ ఎకరం భూమి వస్తలేదు. ఆ మరి పావు ఒక్కొక్క దగ్గర బంజారా హిల్స్ లో ఐదు లక్షలు ఉంది గజం, గజం ఐదు లక్షలు, కోకాపేటలో పది లక్షలు ఉంది. ఒక్క గజం భూమి రాదండి. ప్రాణాలు ఇచ్చిన వాళ్ళకేమో పది లక్షలు కొద్ది మందికి అది. మరి రాజకీయ నాయకులకు వేల కోట్లు ఎందుకండి? మేమంటున్నాం అమరవీరుల ప్రతి కుటుంబానికి ఒక కోటి రూపాయలు ఇద్దాం. అమరవీరుల కుటుంబానికి కోటి రూపాయలు ఇవ్వండి. తర్వాత వాళ్ళకు కోటి రూపాయలు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏ హాస్పిటల్కి పోయినా ఫ్రీ ట్రీట్మెంట్, ఏదైనా అనారోగ్యం అయితే వాళ్ళ పిల్లలు ఎక్కడన్నా చదువుకుంటే వాళ్ళకు ఏడైనా చదువుకున్నా ఫ్రీ. ఇట్లాంటిది ఒక ఐడి కార్డు తీసుకొచ్చి వాళ్ళు ఎక్కడైనా జర్నీ చేసినా ఫ్లైట్ టికెట్ అయినా ట్రైన్ టికెట్ అయినా బస్ టికెట్ అయినా ఫ్రీగా ఇవ్వాలి. అట్లనే ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు అంటారు కదా, కనీసం రెండు వందల యాభై ఇప్పుడు Hyderabad సిటీలో రెండు వందల యాభై ఇవ్వాలంటే కొంత కష్టం కావచ్చు. కానీ ఊరు అవతలన్నా లేకపోతే వాళ్ళు ఉండే ప్లేస్లన్నా కనీసం మీరు డబ్బులు ఇయ్యక డబ్బు నేను అనేది ఏంటంటే భూమి ఇవ్వకపోయినా మంచిగా ముప్పై లక్షలు నలభై లక్షలు ఇరవై లక్షలు వాళ్ళ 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 స్థాయిని బట్టి జైళ్ళలోకి పోయి ఎక్కువ రోజులు ఉన్న వాళ్ళకు ఒక కొంత యాభై లక్షలు, తర్వాత కొంచెం తక్కువ రోజులు ఉన్న వాళ్ళకు ఒక ముప్పై లక్షలు, లేకపోతే లాఠీ దెబ్బలు తిన్న వాళ్ళకు ఒక ఇరవై లక్షలు, ఇట్లా చేసి కొంత బడ్జెట్ ఒక్కటేసారి ఇవ్వండి, ఇక లైఫ్ టైం సెటిల్మెంట్. నేను అమరవీరులకు కూడా కుటుంబాలకు కూడా ఏమంటున్నా అంటే ప్రతిసారి పెన్షన్ ఇవ్వమంటే ఇయ్యరండి. అదే ఒక్కసారి కోటి రూపాయలు వేసి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే దాని మీదనన్నా బతికే ఛాన్స్ ఉంటుంది కదా.
ముఖ్యంగా ఈరోజు ఇంత జనం వచ్చి ఇంత జనం వర్ధంతిలో పాల్గొనడానికి ఉద్యమకారులకు కానీ లేకపోతే అమరవీరుల కుటుంబానికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టిన ఏ అంశాన్ని కూడా ఇంతవరకు కనీసం ప్రకటన కానీ రివ్యూ కానీ చేయలేదంటున్నారు.
అది ఈ ఈ సంకేతంతో ఏమన్నా మూమెంట్ కావచ్చా?
ఇది పెద్ద ఇది ఆషామాషి విషయం కదండి. ఎవరికి ఒక రూపాయి పంపలే, ఎవరికి నీళ్ళ బాటిల్ ఇవ్వలే, పులిహోర ప్యాకెట్ ఇవ్వలే, బస్ ఛార్జ్ ఇవ్వలే. ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చారంటే మొన్న నవంబర్ ఇరవై తొమ్మిది నాడు ఆ అదృష్టం మాకు చేయడానికి వచ్చిన అవకాశము. మరి వీళ్ళ ఇక్కడ అంటే శ్రీకాంతాచారి ఆత్మనే మాలో చొచ్చి చేపిస్తుందేమో, మేము కూడా అనుకోలే. అంటే ఒక్కసారి ఆలోచించినాం అన్నట్టు దీక్షా దివాసులో కే శ్రీకాంతాచారి ఫోటో లేకపోవడమే నాకు ఇవన్నీ ఆలోచనలు అన్నీ వచ్చినాయి. మళ్ళీ ప్రతిసారి కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్ అంటారు. నేనేమంటున్నా, శ్రీకాంతాచారి అంటే తెలంగాణ, తెలంగాణ అంటే శ్రీకాంతాచారి, అమరవీరులు అంటే తెలంగాణ, తెలంగాణ అంటే అమరవీరులు. ఈ రకమైన కొత్త ఉద్యమాన్ని సృష్టించి కాంగ్రెస్ మీద కానీ, బీజేపీ మీద కానీ, బీఆర్ఎస్ మీద కానీ ఒత్తిడి తీసుకొస్తాం. అలాంటి ఉద్యమానికి మీరందరూ కూడా మద్దతు ఇవ్వాలని కోరుకుంటూ జోహార్ శ్రీకాంతాచారి, జోహార్ శ్రీకాంతాచారి.
జోహార్ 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 జోహార్.